Hello friends, welcome to J P N crazy YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చి ఉల్లికాడలతో పులుసు చేయాలనుకుంటున్నాను. ముందుగా కడాయి పెట్టుకున్నాక నేను వాడే ఆయిల్ వెస్టేజ్ వారిది light house rice brand oil. లైట్గా వేసుకుంటే మంచిది ఆరోగ్యానికి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి, మా రైస్ బ్రాండ్ ఆయిల్ వాడండి. ఓకే, ఆయిల్ కొంచెం వేడెక్కేటప్పటికి చూడండి ఐటమ్స్ టమాటా, ఉల్లికాడలు, జస్ట్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఉల్లికాడలు, సారీ నేను ఉల్లిపాయ వాడలేదు, గమనిస్తున్నారా? కొంచెం ఆయిల్ వేడెక్కే టైంకి కొంచెం లైట్గా ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాక అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఇలా టమాటా వేసుకోవాలి. ఇందులో ఇంకో ఐటెం ఏంటంటే కరివేపాకు, పచ్చిమిర్చి. ఈ మూడు ఐటమ్స్ బాగా మగ్గే వరకు కొంచెం సిమ్లో ఉంచి మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఓకే, చూడండి చూడండి చూడండి. గంటల కొద్దీ సీరియల్స్ అయినా చూస్తారు కానీ ఇటువంటివి చూసి ఎందుకు నేర్చుకోరు ఏంటో. ఓకే, చూస్తున్నారు కదా, ఇలాగా సిమ్లో ఉండగానే చూసారు, మనం సిమ్లో పెట్టినా సరే కడాయికి అంటుకుంటుంది. అందుకని చాలా జాగ్రత్తగా దగ్గరుండి వంట చేసుకోకపోతే తర్వాత ఇబ్బంది అవుద్ది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మనం ఇంట్లో చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, అప్పటికప్పుడు తాజా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి. నాకు కుదరలేదు, అందుకే ఇలా ప్యాకెట్ తెప్పించా. ఓకే, అదంతా బాగా ఆ టమాటా జ్యూస్కి పట్టేలాగా బాగా కలిపి మళ్ళీ ఒక్కసారి మూత పెట్టాలి. స్టవ్ సిమ్లో ఉంచాలి. ఓకే, బాగా రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు బాగా కొంచెం ఓకే కదా, పచ్చివాసన అంతా పోయి మనకి ఇలాగా మగ్గాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లికాడలు వేయాలి. చూడండి, ఉల్లికాడలు కూడా కొంచెం ఆ టమాటా జ్యూస్ దానికి పట్టేలాగా మనం కొంచెం కలుపుకొని మళ్ళీ ఒక్కసారి స్టవ్ సిమ్లో ఉండాలి, కడాయి మీద మూత ఉండాలి, కొంచెం సేపు మగ్గాలి. ఓకే, ఓకే, పర్వాలేదు. చూసారు కదా, బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అతి తక్కువగా కారం వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేయండి. వీలైనంత వరకు అన్నీ తక్కువ వేసుకోండి. మీకు టేస్ట్ని బట్టి తర్వాత అన్న పెంచుకోవచ్చు. ఓకే, ఎక్కువ వేసినా ఒక్కో దానికి ఒక్కొక్క విధమైన ఇబ్బంది పడవలసి వస్తుంది కదా, అందుకు. ఓకే, బాగా మగ్గిని చూసారుగా. ఇప్పుడు మనం ముందుగా చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాం. ఇలా కొంచెం లైట్గా తక్కువ అనమాట, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నామంటే వాటర్ లాగా ఉండి టేస్ట్ బాగోదు. ఇలాగ వేసుకోవడం వల్ల చిక్కగా బాగుంటుంది. మా అమ్మ ఇలాగే వండేది, అందుకు చెప్తున్నా. ఓకే, అయిపోయింది. ఇంకా లాస్ట్కి వచ్చేసింది రెసిపీ. ఇంకా కాసేపు మూత తీసిన వెంటనే స్మెల్ వచ్చిందండి, ఎంత బాగుందో. ఇందులోని మీకు లాస్ట్లో కొంచెం ప బెల్లం, పంచదార కాదు బెల్లం వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ స్మెల్కే నేను రైస్ కూడా రెడీ చేస్తాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ, ఆ టేస్ట్ ఉంటుందండి మరి, అదంతే. మీకు తినాలనిపిస్తుందా? నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా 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 బాగుంది కూడా. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel J P N crazy.